ప్రభుత్వం కానీ, పాలకులు కానీ, ఎవరైనా సరే ఆ రకమైనటువంటి సమయంలో మన సంస్కృతిలో భాగమైనటువంటి ఆయుర్వేదను పరిరక్షించేటువంటి ప్రయత్నంలో మనం గట్టిగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా నిలబడకపోతే దీనికి భవిష్యత్తు ఉండదు. నేను చూస్తుంటాను, కడుపులో రగులుతుంటది. ఆయన ఏదో మెడిసిన్ చేస్తే ఇంకోటి అలోపతి బహుళజాతి కంపెనీలు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కంపెనీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు, సుప్రీంకోర్టుకు తీసుకెళ్తారు. ఆయుర్వేదకు ప్రూవ్ చేయాలట. అరే, మా అమ్మమ్మ ప్రూవ్ చేసింది, మీరేం ప్రూవ్ చేస్తారు నాన్న? నేనే ప్రూఫ్ సాక్ష్యం, ఇంకోటి ప్రూవ్ చేయాలట, సుప్రీంకోర్టు అడుగుతుంది ప్రూవ్ చేయాలని. ఇంతకంటే దరిద్రం ఉంటుందా? ఇన్ని అలోపతిక్ మెడిసిన్స్ వచ్చినాయి కదా, ఎక్కడ ప్రూవ్ చేశారు? కాబట్టి దీన్ని మనము విశ్వాసంతో, ధైర్యంతో ఎదుర్కోవాల్సిందిగా మీ అందరిని కోరుతూ, నాకు వేరే పని ఉన్నది కాబట్టి.